రాయవరం గ్రామం, లింగాల మండలం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు మీ జతను కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైకయజమాన ఆయుస్తేజ దధాతి అయం ముహూర్త నందదేవతారాధ.
అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, మండలం లింగాల, జిల్లా నాగర్ కర్నూలు, రాష్ట్రం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. ఈ జత ఈ యొక్క కోర్టులో ఆ యొక్క కుడివైపు నిల్చున్నటువంటి ఎద్దును గత రెండు మూడు రోజుల్లో ఆ ఎద్దును అక్షరాల ఆరు లక్షలు పెట్టి కొనుగోలు చేయడం జరిగింది. ఆ యొక్క రైట్ సైడ్ లో నిలిచినటువంటి గిత్తను గత రెండు మూడు రోజుల్లోనే మరి అక్షరాల ఆరు లక్షలు పెట్టి కొనుగోలు చేయడం జరిగిందండి. మరి గౌరవ పెద్దలు రామచంద్రారెడ్డి గారు, రాయవరం గ్రామం. జత మంచి కాంపిటీషన్ జత అండి. మరి ఈ యొక్క కోర్టులో కుడివైపు నిల్చున్నటువంటి ఎద్దును మరి అక్షరాల ఆరు లక్షలు పెట్టి కొనుగోలు చేయడం జరిగిందండి. మరి కొన్నటువంటి వ్యక్తి ఎం రామచంద్రారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా. అమ్మినటువంటి వారు బొప్పన బోయిన చంద్రాయుడు గారు, చంద్రాయుడు యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా నుంచి మరి ఆ ఎద్దును అక్షరాల ఆరు లక్షలు పెట్టి కొనుగోలు చేయడం జరిగింది. జతండి. ఈ జత శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా. ఎడ్ల జత చిరునామా.
ఎం రామచంద్రారెడ్డి గారండి ఈ ఎద్దుల ఓనర్. మరి యొక్క నాగర్ కర్నూలు జిల్లాలో ఆ యొక్క వారి స్వగ్రామం అయినటువంటి రాయవరం గ్రామం, లింగాల మండలం అండి. ఈ యొక్క ఒంగోలు జాతిని పోషించడం ఆయనకి ఎంతో ఇష్టం అండి. మరి సంవత్సరం ఆరుపల్ల విభాగంలో తిరుగు లేకుండా మరి ఆరుపల్ల విభాగంలో బహుమతులు కూడా సాధించడం జరిగిందండి ఎం గారు. ఆ యొక్క ఎడ్ల జతను మరి వాటిలో ఒక ఎత్తును పన్నెండు లక్షల ముప్పై వేల రూపాయలకు, ఒక ఎత్తును మరి ఆరు లక్షలకు అమ్మడం జరిగింది. మరి ఒక ఎత్తున పన్నెండు లక్షల ముప్పై వేల రూపాయలకు, ఒక ఎత్తును ఆరు లక్షలకు అమ్మడం జరిగిందండి. మరి గౌరవ పెద్దలు ఎం రామచంద్రారెడ్డి గారు, ఒంగోలు జాతి పశు పోషకుడు. ఒంగోలు జాతి రైతు సంబరాలలో ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం దేవుని చిట్టితో తొమ్మిది జతలు పాల్గొనడం జరిగిందండి. మరి ఇది మొదటి జత అనన్యారెడ్డి గారు, గ్రామం రాయవరం, మండలం లింగాల, జిల్లా నాగర్ కర్నూలు, రాష్ట్రం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. సంబంధించినటువంటి ఈ యొక్క రైతు సంబరాలకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు శ్రీ చింతలపల్లి జగదీశ్వరరావు గారు, టిపిపి సిసి సభ్యులు గారు ఈ యొక్క మొట్టమొదటి జతను బండను ఎక్కి ప్రారంభించవలసిందిగా సాదరంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దలైనటువంటి మొట్టమొదటి ఖాళీ జత యజమాని ఎం రామచంద్రారెడ్డి గారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది. ఒకసారి గట్టిగా చెప్పాలి కొట్టాలి. Big claps. స్వాగతం. గౌరవ పెద్దలైనటువంటి శ్రీ చింతలపల్లి జగదీశ్వరరావు గారు, టిపిపిసిసి సభ్యులు, గౌరవ సర్పంచ్ మరియు ప్రముఖులు వారి చేతుల మీదుగా మొట్టమొదటి ఖాళీ ప్రారంభోత్సవం జరుగుతుంది. గట్టిగా చెప్పాలి కొట్టాలి. Big claps. Very good. ఈ యొక్క ఒంగోలు జాతి మీద మక్కువతో మరి ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు శశికళ గారు కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఒకసారి గట్టిగా చెప్పాలి. Big claps. Madam, చర్మకోల తిప్పాలి, లేకుంటే ఫోర్ పర్సెంట్ జిఎస్టీ పడుతుంది మీకు. మళ్ళా చర్మకోల తిప్పాలి మేడం ఇట్లా, లేకుంటే జిఎస్టీ పడుతుంది ఫోర్ పర్సెంట్ మీకు. ఇక అవతాసి బయటకు వెళ్ళాలి, సహకరించాలా? వారి చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుందండి. ఒకసారి గట్టిగా చెప్పండి. Big claps. అలా నీకంటే అక్కనే బాగా తిప్పింది చర్మకోల. గట్టిగా చెప్పండి, బిగ్ క్లాప్స్ అండి. Right, thank you very much.
పెద్దోడు.
లాగుతున్నటువంటి జత డ్రాలో మొట్టమొదటి జత అయినటువంటి అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా నుండి అదే జత చిరునామా. మరి ఇదే పెద్ద కొత్తపల్లి కోర్టులో విభాగంలో గౌరవ పెద్దలైనటువంటి మాజీ ఎంపీబీ సభ్యులైనటువంటి గౌరవ పెద్దలు వెంకటేశ్వరరావు గారు మరి యొక్క న్యూ కేటగిరీ విభాగంలో పదిహేడు పట్టలు తోలడం జరిగిందండి. మరి ఈ వేళ ఆ యొక్క పదిహేడు పట్టలు తిప్పి ఎవరైతే ఆ రంగులో లాగుతారో వారికి గౌరవ పెద్దలు వెంకటేశ్వరరావు గారి చేతుల మీదుగా పదివేల రూపాయల కన్సలేషన్ బహుమతి ఇవ్వడం జరుగుతుంది. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదివేల రూపాయలు మళ్ళా ఖచ్చితంగా బాటలు తగలాలా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల ఫీట్ల దూరాన్ని రెండు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రైతు సోదరురా, నుంచి ఒకసారి ఈలలో కేకలు చప్పట్లు రావాలా? ఆ! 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 వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కోర్టులో లాగినటువంటి జత డ్రాలో మొట్టమొదటి జత అయినటువంటి ఎం అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క ఇరవై నిమిషముల సమయములో మూడు వేల ఐదు వందల తొంభై ఐదు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి మొట్టమొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.